హాయ్, నేను నమస్తే, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు SUN AGRICULTURE YouTube channel. నీళ్ళు లేని పరిస్థితిలో ఇప్పుడు ఎకరానికి పది క్వింటాలు కాపుండి లారీ ట్యాంకర్ ద్వారా మిరప తోటకి నీళ్లు అందించాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఒక ఎకరానికి ఎన్ని లారీ ట్యాంకర్లు పడతాయి, ఒక ట్యాంకర్ వచ్చి ఎన్ని పట్టీలకు వస్తుంది, ఈ లారీ ట్యాంకర్ యొక్క నీళ్ళ కెపాసిటీ ఎంత, ఒక ట్యాంకర్ ఎంత తీసుకుంటారు, అలాగే మిరపకి నీళ్లు అందించి ఇరవై రోజులైన వారికి ఒక ఎకరానికి ఎన్ని ట్యాంకర్లు పడతాయి, అదేవిధంగా తడిపెట్టి నలభై నుంచి యాభై రోజులైన వారికి ఒక ఎకరానికి ఎన్ని ట్యాంకర్లు పడతాయి, ఈ లారీ ట్యాంకర్ లోడింగు అన్లోడింగు నీళ్లు ఎంత సమయం పడుతుంది, అలాగే ఒక ట్యాంకర్ రోజుకి ఎన్ని ట్రిప్పులు వేస్తుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వాటర్ పెట్టడం వల్ల లాభమా నష్టం అనేది ఈ పూర్తి వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్గా మీరు కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళినట్లయితే మనమైతే ఈ వీడియోలో ఆ ట్యాంకర్ గురించి పూర్తిగా వివరిస్తున్నామండి. నేనైతే మా పొలానికి నీళ్ళు పెట్టడం జరిగింది. ఇదిగోండి మా పొలం, నా యాంగర్ బ్యాక్గ్రౌండ్లో ఉండదు. ఇదిగోండి చూడండి, ఇది వాటర్ పెట్టి నాలుగు రోజులు అవుతుందండి. ఇది దగ్గర దగ్గరగా యాభై నుంచి అరవై రోజులు అవుతుంది వాటర్ ఇచ్చి. కింద నెర్రు అనేది బద్దలు బద్దలు పగిలిందండి. ఏంటంటే కాపు ఉంది, ఆ కాపు కొంచెం సైజు రావడానికి అయ్యి పెట్టడం జరిగింది. మా పొలాలు అయితే ఈ టైంలో పండడం పండుతాయండి. ఇది వచ్చి నెంబర్ ఫైవ్ సెగ్మెంట్ అండి. ఆ కాయ మొత్తం పండుతుంది. అలాగే ఆ కాయ కూడా సైజు కూడా రావడం అయితే జరుగుతుంది. మొన్న నీళ్ళు పెట్టక ముందు అయితే సైజ్ అయితే లేదు. ఈ నీళ్ళు పెట్టడం వల్ల చూడండి కొత్త చిగుర్లు పుట్టి మళ్ళీ పూత పిందెలు కనపడుతున్నాయి చూడండి. పూత అనేది బాగా తెల్లగా ఇప్పారింది. ఇది పెట్టక ముందు అయితే అసలు ఎలా నీరసపడి ఏలాడబడిందండి ఇది ఈ పొలం అనేది. నాకు ఇప్పుడు ఖర్చు అయ్యి ఖర్చు వచ్చేసి లక్ష యాభై వేలు అయినాయండి. మూడు ఎకరాలండి ఈ పొలం. ఈ మూడు ఎకరాలకు గాను నలభై ఐదు లారీ ట్యాంకర్లు పట్టినాయండి. లక్ష యాభై వేలు ఎందుకు ఖర్చు అయిందంటే ఇక్కడ నుంచి ఈ వాటర్ తీసుకొచ్చే స్పెషాలిటీ అయితే లేదండి. ఏ చెరువులు చూసినా నీళ్ళు అనేవి లేవు. అందువల్ల ఏంటంటే కొంచెం దూరం వెళ్ళి తేవాల్సి వచ్చింది.
మిరపకి తడి పెట్టాలనుకునే వాళ్ళకి ఇక ఎన్ని లారీ ట్యాంకర్లు పడతాయి చూసుకున్నట్లయితే ఎకరానికి
కాయ ఎక్కువగా ఉండి తడిపెట్టి ఇరవై నుండి ఇరవై ఐదు రోజులైన వాళ్ళకి అయితే మాత్రం ఎనిమిది నుండి పది లారీ ట్యాంకర్లు దాదాపు దగ్గర దగ్గరగా పడతాయండి. ఈ లారీ ట్యాంకర్ యొక్క నీళ్లు ఎన్నిసార్లు వస్తాయో చూసుకున్నట్లయితే పొలం దూరాన్ని బట్టి, ఉదాహరణకి ఒక ఎకరం తీసుకున్నట్లయితే ఎకరంలో ఉండే సాళ్ళ దూరాన్ని బట్టి ఎకరంలో ముప్పై ఐదు సార్లు అనుకుంటే ముప్పై ఐదు సార్లకి కాకుండా ఒక లారీ ట్యాంకర్ వచ్చేసి ఐదు నుండి ఆరు పట్టీలకు రావడం అయితే జరుగుతుంది. అలాగే తడిపెట్టి నలభై నుండి యాభై రోజులు అయిన వాళ్ళకి మాత్రం
పది నుండి పదిహేను మధ్యలో పట్టడం అయితే జరుగుతుంది. అది కూడా మీ పొలంలో ఉండే పగుళ్ళను బట్టి ఒక పట్టులో నుంచి మరో పట్టులోకి ఈ పెట్టిన నీళ్ళు అనేది పోవడం జరుగుతుంది. టోటల్గా ఆరు నుంచి ఎనిమిది దాకా పోవడం అయితే జరుగుతుంది ఈ పెట్టిన నీళ్ళు. అలాగే ఐదు పట్టులకు వచ్చి రెండు నుండి మూడు వాటర్ ట్యాంకర్ నీళ్లు ఈ పట్టులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే పొలం నుండి నీళ్ళకి మధ్య దూరాన్ని బట్టి ఒక లారీ ట్యాంకరు రోజుకి ఎక్కువ లేదా తక్కువ ట్రిప్పులు అయితే వేయడం జరుగుతుంది. నాకైతే రోజుకి ఆరు ట్రిప్పులు వేయడం అయితే జరిగిందండి. ఇక ఈ ఖాళీ లారీ యొక్క కెపాసిటీ చూసుకున్నట్లయితే పదకొండు టన్నులు ఉంటుందండి ఖాళీ లారీ. ఇక ట్యాంకులోకి వాటర్ ఫిలప్ చేస్తే ఆ వాటర్ కెపాసిటీ ముప్పై రెండు టన్నుల దాకా తీసుకుంటుంది. టోటల్గా ఫార్టీ టూ టన్నుల కెపాసిటీ. ఈ ట్యాంకర్లో ఎన్ని నీళ్లు పడతాయో చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది వేల నుండి ముప్పై రెండు వేల దాకా నీళ్ళు పట్టడం అయితే జరుగుతుంది.
బాగానే అవుతాయి.
దీనికి పద్నాలుగు టైర్లు ఉంటాయండి. ఎవరైనా పొలానికి నీళ్ళు అందించాలనుకునే వాళ్ళకి ఈ లారీ ఓనర్ల నెంబర్లు కింద ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి మీ పొలం నుండి నీళ్ళకి మధ్య దూరాన్ని ఎంత చూసుకొని రేటు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అలాగే వాళ్ళకి రోజుకి ఒక లారీకి మనమే భోజనం, టిఫిన్ ఖర్చులు ఇవ్వాలి. అలాగే వాటర్ కూడా మనమే చూపించాలి. లేదంటే వాళ్ళు చూసుకునే పని అట్టయితే దానికి వేరే సపరేట్ రేట్ వేస్తారు. ఇది ట్రిపుల్ లెక్క అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇలా కాకుండా రోజువారీ ఒక లారీ అద్దె చూసుకున్నట్లయితే ఆరు వేలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇందులో డీజిల్ మనదే, ఆ డ్రైవర్ ఖర్చులు మనయే, డ్రైవర్కి రోజుకి ఇంత అని కూలి కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ మీ పొలానికి ఇంత ఖర్చు పెట్టడం వల్ల లాభమా నష్టమా వస్తుందనేది ఇప్పుడే చెప్పలేమండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ యాభై వేల రూపాయల మందులు అయితే కొట్టాల్సి వస్తుంది. ఈ కొట్టిన తర్వాత వచ్చిన దిగుబడిని బట్టి మనకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అనేది చివర్లో పంట చివర్లో అయితే వీడియో చేస్తానండి. ఈ వీడియో నీళ్లు పెట్టాలనుకునే వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ముగిస్తున్నానండి. ఎవరి పొలంలోనైనా నల్ల తామర పురుగు, ఎర్రనల్లి ఎక్కువగా ఉండి ఒక కాపు సెట్ కాని వాళ్ళకి నేను వేరే ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఈ నల్ల తామర పురుగులు పూర్తిగా నశించి ఒక కాపు సెట్ చేసేలా మూడు స్ప్రేయింగ్లు అయితే చెప్పడం ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియో లింకును క్రింది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. చూడడం వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి మంచి దిగుబడులు పొందగలరని ఆశిస్తున్నాను.